కుట్టమని చెప్పారు. నాకైతే కుచ్చులు వేయడం ఇదే ఫస్ట్ టైం. ఎలా అయినా చీర కుచ్చులు వెయ్యాలి అని పట్టుబట్టి మరీ వేసిన. చీర కుచ్చుళ్ళు వేశాక నా సంతోషం అయితే అంతా ఇంత కాదు. ఏదో సాధించా అన్న ఫీలింగ్. మీకు కూడా ఇలా ఎప్పుడైనా కొత్తగా ట్రై చేసి సక్సెస్ అయినప్పుడు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అక్క మిషన్ కుడతావు, చీర కుచ్చులు వేయడం రాదా అంటే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఎందుకంటే ఆ ట్రై చేసే టైం కూడా నాకు దొరకలేదు కాబట్టి. ఇలా టూ కలర్స్ థ్రెడ్స్తో డిజైన్ చేసేసా. మోడల్ జాకెట్ అయితే ఇలా పైపింగ్ వేసి ప్యాచెస్ అంటించా. నచ్చితే లైక్ చేయండి. ఇంతకీ చీర కుచ్చుళ్ళు ఎలా ఉన్నాయో చెప్పండి ప్లీజ్.